హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి Saturday vlog అనమాట. సో సాటర్డే రోజు నా ఇంట్లో రొటీన్ వ్లాగ్ అంటే పనులు ఎలా చేసుకుంటానో, పిల్లల్ని స్కూల్కి పంపించడానికి ఏం వంట చేసుకుంటాను అనేసి ఫుల్ వ్లాగ్ అయితే చూపిస్తున్నానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలానే ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుంది. అలానే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో నేనైతే సాటర్డే మార్నింగ్ లేచి ఇంకా బయట ఊడ్చేసి మంచిగా వాకిలంతా కడిగేసి ముగ్గులు పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వంట అయితే స్టార్ట్ చేసేస్తానమాట. సో వంట ఆల్మోస్ట్ ముందే చేసేస్తూ ఉంటానండి నేనైతే. ఎలాగో సెకండ్ సాటర్డే వచ్చింది కాబట్టి పిల్లలకైతే స్కూల్ ఉండేది కదండి ఆ రోజు అయితే. ఇంకా నేనైతే షాప్కి వెళ్ళేది ఉందనేసి తొందర తొందరగా బట్టలన్నీ పిండేసి ఇంకా నేనైతే స్నానం చేసేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా పూజ చేసేసుకుందామనేసి బయటికి వెళ్ళి ఇంకా పువ్వులు అయితే తీసుకొచ్చానమాట. ఈ పువ్వులు అయితే మా చెట్టు పువ్వులేనండి. సో పింక్ ముద్ద మందారం చెట్టు అనమాట. ఎంత బాగా ఉన్నాయో ఒక్కసారి చూడండి, పువ్వులు ఎంత బాగా పూసాయో. సో కేవలం 4 పువ్వులు పూసాయి కానీ ఇంకా దేవుళ్ళకి పెట్టగానే ఎంత నిండుగా కనిపిస్తున్నాయో చూడండి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇన్ని పువ్వులు ఒకేసారి తీసుకొచ్చి దేవుడికి పెట్టగానే ఇంకా మంచి హ్యాపీనెస్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా అలానే సాటర్డే కాబట్టి వెంకటేశ్వర స్వామికి తులసి దళం అయితే పెట్టేసి ఇంకా ప్రసాదం పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా తొందర తొందరగా వంట చేసేసుకుందాం అనేసి నేనైతే ఫస్ట్ అయితే పెసరపప్పు అయితే పెట్టేస్తున్నానండి కుక్కర్లో అయితే. ఇంకా ఈరోజు వచ్చేసి మా రీతు అయితే క్యాప్సికమ్ చేయమనేసి చాలాసార్లు చెప్పిందండి. ఇంకా మరీ మరీ చెప్పి చేయించుకుంటుందన్నమాట. సో 3-4 డేస్ నుంచి చెప్తుంది కానీ నేనైతే వండట్లేదండి. ఇంకా ఈరోజు అయితే వండేద్దాం అనేసి క్యాప్సికమ్ అయితే తీసుకొచ్చాను ఫ్రిడ్జ్లో నుంచి. ఇంకా ఫస్ట్ అయితే కుక్కర్లో పప్పు పెట్టేస్తే ఒక సైడ్ అయితే అయిపోతుంది కదండి. ఆ విజిల్స్ వచ్చేంత వరకు నేను క్యాప్సికమ్ కట్ చేసేసుకోవచ్చు అనేసి ఇంకా తొందర తొందరగా చేసేస్తున్నాను అనమాట. సో క్యాప్సికమ్ ఒకటే చేసేసి ఇంకా షాప్కి వెళ్ళిపోదామా అంటే పిల్లలైతే మళ్ళీ సాయంత్రం వరకు ఇంట్లో తింటూ ఉంటారు కదండి. సో మధ్యాహ్నం తింటూ ఉంటారు. అలానే నేను సాయంత్రం వచ్చేసరికి లేట్ అయిపోతుంది కాబట్టి ఇంకా క్యాప్సికము పప్పు రెండు చేసేస్తే రెండిట్లో ఏది నచ్చితే అది వేసుకొని అయితే తింటూ ఉంటారు కదండి. సో అందుకే నేను ఒకేసారి అయితే డిన్నర్ కోసం కూడా ఇంకా వంట అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఇంకా ఫస్ట్ అయితే నేను కుక్కర్లో పప్పు అయితే పెట్టేశానండి. పెసరపప్పు అయితే పెట్టానన్నమాట. సో పెసరపప్పులో కొన్ని పచ్చిమిర్చి, అలానే టమాటా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఆయిల్ కొంచెం వేసేసి ఇంకా పప్పు అయితే పెట్టేశానండి. త్రీ విజిల్స్ వస్తే చాలండి, ఇంకా పప్పు అయితే అయిపోయినట్టేనమాట. ఇంకా ఆలోపు నేనైతే ఈ క్యాప్సికమ్ కట్ చేసుకుందాం అనేసి తొందర తొందరగా ఇక్కడైతే చిన్న చిన్నగా సన్నగా కట్ చేస్తున్నానండి, తొందరగా ఉడికిపోతుందనేసి. ఇంకా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు కంప్లీట్ చేసేసుకొని నేనైతే షాప్కి వెళ్ళేది ఉందండి. సో పిల్లలకైతే హాలిడేస్ వస్తుంది కానీ నాకైతే ఎలాంటి హాలిడేస్ ఉండదు కదండి. సో డైలీ షాప్కి వెళ్ళాలి కాబట్టి తప్పదు కదండి. సో అందుకే ఇంకా ఒక రెసిపీ కొంచెం ఎక్కువే చేసేసి నేను వెళ్ళిపోతే కొంచెం సాయంత్రం వచ్చేసరికి నాకు పని ఉండదు అనమాట, వంట పని తప్పిపోయినట్టేనండి. సో అందుకే నేను చేసేస్తే ఇంకా పిల్లలు కూడా తింటారు కదా మంచిగా అనేసి ఇంకా కొంచెం అక్కడ ఒక గంట లేట్ అయినా కూడా నాకు ఎలాంటి టెన్షన్ లేకుండా ఉండొచ్చండి. సో అందుకే నేనైతే ఇక్కడ చేస్తున్నానమాట. ఈ క్యాప్సికమ్ కర్రీ కానీ ఫ్రై కానీ చేయడం చాలా ఈజీ అండి. అలానే క్యాప్సికంతో చాలా రకాల వంటలు అయితే చేయొచ్చు అనమాట. సో ముద్ద క్యాప్సికమ్ లాగా, మసాలా క్యాప్సికమ్ కర్రీ, అలానే ఫ్రై, అలానే కర్రీ, ఇంకా వేరే వేరే రకరకాల డిషెస్ అయితే ట్రై చేయొచ్చండి ఈ క్యాప్సికమ్తోనైతే. సో నేను మా ఇంట్లో అయితే ఎక్కువ తినరండి, ఎప్పుడో ఒకసారి తీసుకొస్తూ ఉంటామన్నమాట. సో మా రీతు అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా చిన్న చెల్లెల దగ్గర మా రీతు ఒకసారి తిన్నదంట అండి. అప్పటి నుంచి క్యాప్సికమ్ కానీ క్యాబేజ్ కానీ తనకు చాలా నచ్చిందనమాట. అప్పటి నుంచి క్యాబేజ్ కానీ క్యాప్సికమ్ కానీ తన కోసమే తీసుకొస్తూ ఉంటున్నామన్నమాట. సో మరీ అంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు మరీ మరీ చెప్పి పంపిస్తూ ఉంటుందండి, నాకైతే ఈ వెజిటేబుల్ కావాలి, ఇది కావాలి అనేసి ఇంకా తెప్పించుకుంటుంది అనమాట. తెప్పించుకున్న తర్వాత మళ్ళీ చేయకపోతే అదొక గొడవ అనమాట. సో అది చేసేంత వరకు మనకు అడుగుతూనే ఉంటుందండి. సో అందుకే 3-4 డేస్ నుంచి అయితే నాన్ స్టాప్గా అడుగుతుంది కాబట్టి నేను తొందర తొందరగా ఏ వంటలు అయితే కంప్లీట్ అయిపోతాయో అవి అయితే చేసేస్తూ ఉన్నానండి. సో నాకు ఎలా వీలైతే అలా చేసేసానమాట. సో ఈరోజు ఎలాగో పిల్లలైతే స్కూల్ లేకుండా ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళకు కేటాయించే టైం అయితే నాకు మిగులుతుంది కదా ఈరోజు, సర్లే ఈరోజు ఈ కర్రీ చేసేస్తే అయిపోతుంది అనేసి నేనైతే ఇంకా చేసేస్తున్నానండి. సో చాలా ఈజీ సింపుల్ వేలో అయితే చేసేసుకోవచ్చండి ఈ ప్రాసెస్ అయితే. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి ఇంకా ఆనియన్స్ అయితే వేసేసుకున్నానండి. తొందరగా ఆనియన్స్ వేగిపోవడానికి కోసం అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే పసుపు, అలానే సాల్ట్ కూడా వేసేసానమాట. అవి కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుంటే అయిపోతుందండి. సాఫ్ట్గా అయిపోతే అయిపోయినట్టే. ఇంకా తర్వాత క్యాప్సికమ్ వేసేసి ఇంకా క్యాప్సికమ్ అలానే నేను టమాటా రెండు కూడా ఒకేసారి వేసేస్తానండి. ఎందుకంటే క్యాప్సికంతో పాటే టమాటాలు కూడా ఉడికిపోతాయి అన్నమాట. సో ఒకేసారి వేసేసి మనం కొంచెం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కనుక సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. ఈ క్యాప్సికమ్ ఫ్రై అయితే చాలా ఈజీగా ఉంటుందండి. సో అందుకే ఇంకా ఓన్లీ క్యాప్సికమ్ తినలేరు కదా అనేసి నేను పప్పు కూడా చేస్తున్నాను అనమాట. సో ఇంకా అది కూడా తొందరగా అయిపోతుంది కదండి, ఫ్రై కానీ కర్రీ కానీ తొందరగా అయిపోతుంది కాబట్టి పప్పు ఉంటే కొంచెం డబల్ ఉంటుంది కదా, ఏది నచ్చితే అది వాళ్ళు తినొచ్చు అనేసి నేను రెండు ఒకేసారి పెట్టేస్తున్నానండి. సో ఇంకా నేనైతే ఈ పప్పు అయితే ముందుగానే పెట్టేశాను కదా, ఇంకా 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే మెత్తగా ఉడికిపోయిందండి పప్పు అయితే. ఇంకా దీంట్లో సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఇంకా పోపు వేసేసుకుంటే అయిపోయినట్టేనమాట. సో ఆల్మోస్ట్ నా వంట అయితే అయిపోయిందండి. ఇంకా నేను తొందర తొందరగా షాప్కి వెళ్ళేది ఉందనేసి ముందుగానే ఇంకా లేచి అయితే ఇన్ని పనులు అయితే చేసేసుకున్నానండి. పిల్లలకి సెకండ్ సాటర్డే కానీ సండే కానీ 2 డేస్ హాలిడేస్ వస్తే మంచిగా హ్యాపీగా పడుకొని ఒక గంట లేట్ లేచి తీరంగా ఇంకా వంట ప్రాసెస్ చేసుకుందాం అనుకుంటానండి. కానీ అస్సలు వీలవ్వదనమాట. ఇంకా హాలిడేస్ అంటే పిల్లలకు ఉంటుంది కదా, కానీ నాకైతే ఉండదు కదండి. డైలీ షాప్కి వెళ్ళేదైతే తప్పదనమాట. సో అందుకే నేను సాటర్డే వచ్చినా కానీ సండే వచ్చినా కానీ సేమ్ టైంలో అయితే లేస్తానండి. కానీ పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు అయితే కొంచెం ఒక గంట ముందు లేస్తానన్నమాట. అలాగే పిల్లలకి స్కూల్ లేకపోతే ఒక గంట లేట్ అయితే లేస్తూ ఉంటానండి. ఎందుకంటే వాళ్ళకు ఫ్రెష్ అప్ చేయించడం కానీ పంపించడం కానీ అలా హడావిడి అయితే ఏముండదు కదండి. ఇంకా వాళ్ళ పని ఉండదు కాబట్టి నెక్స్ట్ నేనే కొంచెం తొందరగా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోతే అయిపోతుంది అనేసి కొంచెం లేటుగా లేచి ఇంకా రెడీ అయితే అయిపోతానండి. ఇక్కడ చూడండి, నేనైతే నా పనుల్లో నేనుంటే ఇంకా మా పిల్లలైతే ఫోన్ తీసుకొచ్చి మమ్మీ నేను ఒకటి రీల్ చేశాను ఇది చూడవా అనేసి నాకు చూపిస్తున్నాడు అనమాట. అభి అయితే ఒక రీల్ అయితే కొంచెం కొత్తగా ట్రై చేశాడండి. వాడికైతే
జాతరలో ఒక మాస్క్ అయితే కొనిపించామండి. ఆ మాస్క్ వేసుకొని
రీల్ అయితే ప్రాక్టీస్ చేశాడండి. సో అది చాలా బాగా సెట్ అయిందండి. అసలు ఎట్లా చేసినవరా ఈ రీల్ అనేసి నేను అడిగితే ఇంకొకసారి నా దగ్గర ఇలా చేసి చూపిస్తున్నాడు అనమాట. నేనైతే షాక్ అయిపోయానండి. ఇలా పెట్టుకొని ఒకసారి తీసి ఒకసారి చేసి ఆ 2 క్లిప్స్ అయితే జాయింట్ చేసి వీడియో అయితే ఇంకా చూపించాడనమాట. సో ఇంకా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇన్ని తెలివితేటలు ఎట్లొస్తాయో ఏందో అసలు చిన్నపిల్లలకైతే. మనకు కూడా తెలియని కొన్ని కొన్ని విషయాలు వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకోవచ్చండి. అన్నీ ఉంటాయన్నమాట వాళ్ళ దగ్గర అయితే. ఇంకా మంచిగా రీల్ అయితే సెట్ అయిపోయిందండి మా అభికైతే. అసలు ఎంత నవ్వుకున్నామంటే మార్నింగ్ మార్నింగే ఏదో ఒకటి కొత్తగా ట్రై చేస్తూ ఉంటారు, వచ్చి నాకు కిచెన్ రూమ్లో చూపిస్తూ ఉంటారండి డైలీ అయితే. సో ఇంకా చూసారు కదండి, పప్పు అయితే చేసేసాను, ఇంకా పోపు కూడా వేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకా అది మంచిగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో నేనైతే కారం అలానే ధనియాల పౌడర్ ఇంకా గరం మసాలా కొంచెం వేసేసి ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టేసి సిమ్లో కనుక వేయించుకుంటే ఇంకా ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. సో ఇంకా క్యాప్సికమ్ ఫ్రై అయితే చాలా సింపుల్ అండి. మా పిల్లలైతే అస్సలు పప్పు తినరండి, నేను కూడా అస్సలు తిననమాట. పప్పు ఉన్న రోజు ఏదో ఒక కర్రీ అంటే ఫ్రై లాంటిది ఉంటే చాలా ఇష్టం అనమాట నాకు కానీ మా రీతుకు కానీ. ఇంకా మేమైతే ఫ్రై లాంటిదే ఎక్కువ తింటూ ఉంటామండి. పప్పు ఉన్న రోజు అయితే మేము తినమన్నమాట.
సో ఇంకా అందుకే నేనైతే రెండు కర్రీస్ కూడా చేసి పెట్టేశానండి, ఏది నచ్చితే అది తింటారనేసి. ఇంకా తర్వాత నేనైతే ముందుగానే బట్టలు అయితే పిండేశాను కదండి, అవన్నీ ఇంకా ఆరేస్తున్నాను అనమాట. సో పూజ చేసేసి వంట చేసే లోపు నేనైతే మర్చిపోయానండి, బట్టలు అయితే అలానే పెట్టేశాను అనమాట లోపలైతే. ఇంకా ఇలా బట్టలన్నీ ఆరేసి ఇంకా నేనైతే తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోయానండి. సో వ్లాగ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.